హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇజ్రాయెల్లో హాస్పిటల్లో ఉంటున్నాను. హాస్పిటల్లో పేషెంట్స్కి మార్నింగ్ ఏమేం బ్రేక్ఫాస్ట్, లంచ్కి అనేది బ్రేక్ఫాస్ట్గా బ్రెడ్, ఈరోజు ఇది ఈరోజు ఇచ్చేది బ్రెడ్ పీసు, సూపు, ఇట్లా రకరకాలుగా ఇస్తారు. దీంట్లో అన్నీ నీట్గా అరేంజ్ చేసి ఒక ట్రాలీలో తెస్తారండి. చాలా నీట్గా బ్రేక్ఫాస్ట్లో చూడండి, అన్ని రకాల పౌడర్లు, షుగరు, సాల్ట్ అన్నీ ఉంటాయి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్, యోగోట్, ఎగ్, సూపు, ఇట్లా వెజిటబుల్స్ అన్నీ ఇస్తారు, ఇచ్చినారు. హెల్తీగా ఇస్తారు, చాలా ఫ్రెష్గా ఇస్తారు. పేషెంట్లే అట్లా అనుకోరు, చాలా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది లంచ్ కండి. లంచ్లో ఇంత పెద్ద big fish fish vegetables, rice, soup ఈరోజు మాకు లంచ్కి ఇచ్చారు. ఇది మళ్ళీ రోజు లంచ్ కూడా ఇచ్చారు. ఇది డిన్నర్కి. చూడండి ఎంత హెల్తీగా ఉంటాయి, చాలా వేడివేడిగా ఉంటాయండి, మిషన్లో చూపించినట్టు.